జూలై 17వ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు, తొలి ఏకాదశి. వృషభ రాశి వారికి 1 కాదు 2 కాదు 10 ఏళ్ల పాటు వీరి జీవితంలో వచ్చే పూర్తి మార్పులు. జూలై 17వ తేదీ ఎంతో శక్తివంతమైన తొలి ఏకాదశి దగ్గర నుండి కూడా వృషభ రాశి వారికి 10 ఏళ్ల పాటు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలైతే మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. కృతిక నక్షత్రపు 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వారైతే వృషభ రాశికి చెందుతారండి. వృషభ అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో వృషభ రాశి రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యమును కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. ఈ రాశి వారు దయా, దానగుణము, క్షమాగుణమును కలిగి ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. ఈ రాశి వారి మీద విశ్వాసం ఉంచి మనం ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణం కలవారుగా ఉంటారు. వీరి యొక్క అభిప్రాయములు మార్చుటకు ఎవరికీ కూడా సాధ్యం కాదు. సాధారణంగా వృషభ రాశి వారు సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. ఈ రాశి వారి కోపం ఎంతో త్వరగా వస్తుంది మరియు వచ్చిన కోపం కూడా తగ్గడం చాలా కష్టమనే చెప్పాలి. ఈ రాశి వారు దృఢమైనటువంటి నిర్ణయాలు అనేవి తీసుకుంటూ ఉంటారు. దాని కారణంగా మొండితనం పెరిగి నష్టం కూడా చేకూరుతుంది. కనుక వీరు మొండి పట్టుదలను విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోయే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో అయితే వృషభ రాశి వారు చాలా అదృష్టవంతులనే చెప్పాలి. వీరికి విలాసాల కొరకు డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి యొక్క జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే సూచనలు అయితే వీరికి అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అనుకూల వాతావరణం కనపడుతుంది. మీరు కోరుకున్న జీవితాన్ని మీరు పొందబోతున్నారు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఇప్పటి వరకు కూడా ఉన్న సమస్యలన్నీ కూడా ఈ సమయంలో పరిష్కారం అవుతాయి. మీ మీ రంగాల్లో ఆచితూచి వ్యవహరించాలి. అనవసర ఖర్చులు జరిగే సూచనలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. అధికారులతో కాస్తంత జాగ్రత్తగా వ్యవహరించాలి. నిర్ణయాలు తీసుకోవడంలో ఇబ్బందులు పడవద్దు. శివపార్వతులను పూజించడం చేత మీకు శుభ ఫలితాలు అయితే పొందుతారు. ప్రారంభించిన కార్యక్రమాలు సకాలంలో పూర్తి అవుతాయి. వాణిజ్యపరమైన లావాదేవీలు సత్ఫలితాలను కూడా ఇస్తాయి. వ్యాపారంలో అనుకూల ఫలితాలు అయితే ఉన్నాయి. ఆర్థికంగా అనుకూలత కూడా ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. అనుకున్నది సాధిస్తారు. బంధుమిత్రుల సహకారం ఉంటుంది. ఉద్యోగంలో శ్రమ పెరగకుండా చూసుకోవాలి. అధికారులను ప్రసన్నం చేసుకునే విధంగా పనిచేయాలి. ఒక శుభవార్త మీకు చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుంది.
నూతన బాధ్యతలు చేపడతారు. ఒత్తిడి అనేది పెరగకుండా చూసుకోవాలి. అభివృద్ధికి సంబంధించిన అంశాలు ఏదైనా సరే సందేహం వచ్చినప్పుడు అనుభవజ్ఞుల సలహాలు తీసుకోవడం చాలా ఉత్తమం. కుటుంబ సభ్యుల సహకారం మీకు ఎంతగానో మేలు చేస్తుంది. నూతన వస్తు ప్రాప్తి ఉంటుంది. ఇష్టదేవత ఆరాధన అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలను అయితే ఇస్తుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంటే జూలై 17వ తేదీ శక్తివంతమైన ఏకాదశి నుండి కూడా వీరికి 10 ఏళ్ల పాటు వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో, వృషభ రాశి వారి జీవితంలో శుభ అశుభ పరిణామాలు ఏ విధంగా ఉంటాయి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చాలా అద్భుతమైన సమయంగా మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ సమయంలో మీకు కఠినంగా మాట్లాడడం చేత మీ కుటుంబ సభ్యులతో కొన్ని సమస్యలు కలగవచ్చు. కనుక మీరు ఈ విషయంలో జాగ్రత్త పడండి. మీ కుటుంబంలో సభ్యులకు, ముఖ్యంగా మీ జీవిత భాగస్వామికి ఎటువంటి సూచనలు కూడా ఇవ్వవద్దు. సహనంగా ఉండడానికి ప్రయత్నం చేయండి, ఎందుకంటే వారు మీ యొక్క మాటలను తప్పుగా అర్థం చేసుకోవచ్చు. విశ్రాంతి లేకపోవడం వల్ల మీకు గ్యాస్ట్రిక్ సమస్యలు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మీరు ఈ విషయంలో కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే మేలు. వ్యాపారంలో ఉండేవారికి సాధారణ వ్యాపారం ఉంటుంది. చేపట్టిన ప్రతి పనిలోనూ కూడా కొద్దిగా ఆలస్యం జరిగే సూచనలు కూడా ఉన్నాయి. ఆర్థికంగా కూడా ఈ నెల మీకు అనుకూలంగానే ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధితో పాటు ఆదాయం కూడా పెరగడం చేత గతంలో ఉన్న ఇబ్బందులు కూడా తొలగిపోయే అవకాశం ఉంటుంది. భాగస్వామ్య ఒప్పందాలకు ఇది మంచి నెల అయితే కాదు. విద్యార్థులకు కూడా ఇది చాలా మంచి సమయంగా ఉంటుంది. చూశారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. వీరికి 10 ఏళ్ల పాటు వీరి జీవితంలో కలిగే మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. వృషభ రాశి వారు చాలా వరకు కూడా ఇతరుల మాటలు లక్ష్య పెట్టారు. వయసులో వీరు శ్రమపడని కారణంగా కష్టించి పనిచేయడానికి వీరు చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కొంటారు. అందరి మాటలు శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నదే చేస్తారు. సహచరులు, బంధువులు వీరిని అదుపులో ఉంచలేరు. ఒక జ్యేష్ఠ కుమార్తె విషయంలో మాత్రమే మినహాయింపు కూడా ఉంటుంది. వృషభ రాశి వారు ఏ విషయంలోనైనా సరే చాలా ఖచ్చితంగా వ్యవహరించే గుణాన్ని కలిగి ఉంటారు. వీరి యొక్క వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, జీవిత భాగస్వామి వైపు నుండి కూడా చాలా మంచి సపోర్ట్ కూడా వీరికి లభిస్తుంది. ఈ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలని అనుకుంటారో ఆ విషయంలో ముందే ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులని చెప్పవచ్చు. వృషభ రాశి వారు ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడనిదే విడిచిపెట్టరు. తమ భర్త జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు. ఈ రాశి స్త్రీలలో మొండితనం ఉంటుంది. స్థిరమైన భావాలు ఉంటాయి. వీరి కోపం చాలా త్వరగా వస్తుంది. వీరి కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా కూడా తగ్గిపోతుంది. ఈ రాశికి చెందిన వారు పుస్తక పఠనం, ఇతర రచనా వ్యాసాల్లో పాల్గొనడం ఒక హాబీగా ఉంటుంది. అదేవిధంగా సంగీతంలో ఆధునికత్వాన్ని నేర్చుకోవడానికి అహర్నిశలు కూడా కృషి చేస్తూ ఉంటారు.
మిథున, కన్యా, మకర, కుంభరాశులకు సంబంధించిన వారు వృషభ రాశి వారికి స్నేహితులుగా ఉంటారు. అయితే మేషరాశి వారితో అభిప్రాయ భేదాలు తరచుగా వచ్చే అవకాశాలు కూడా మెండుగా ఉంటాయి. అందుచేత ఈ రాశి వారితో సాధ్యమైనంత మితంగా సంభాషించడం ఎంతైనా సరే అవసరమండి. ఇక వృశ్చిక రాశి వారితోనైతే పూర్తిగా విరోధ స్వభావం అనేది నెలకొని ఉంటుంది. అనునిత్యం కొత్త విషయాలను తెలుసుకుంటూ నిత్య విద్యార్థిగా ఉంటారు. వృషభ రాశికి చెందిన వారు తల్లిదండ్రులను అత్యంత గౌరవ మర్యాదలతో చూసుకుంటూ ఉంటారు. ఉన్నతమైన ప్రేమను ప్రదర్శించేవారై ఉంటారు. వీరి యొక్క సంతానం సుఖ సంతోషాలతో విరజిల్లుతుంది. కుటుంబ ఉన్నతి కోసం అహర్నిశలు కూడా వీరు పాటుపడేవారుగా ఉంటారు. ఈ రాశి వారు తమకంటూ సొంత నిర్ణయాలు తీసుకోలేకపోయేవారుగా ఉంటారు. అత్యంత బద్ధకస్తులుగాను ఎవరికీ లొంగని వారుగాను కూడా ఉంటారు. ఇతరులపైన ఎప్పుడైనా ఎక్కడైనా కోపం ప్రదర్శించడానికి వీరు వెనుకాడని వారుగా ఉంటారు. ఆరోగ్యరీత్యా వృషభ రాశి వారు అత్యంత పరిపూర్ణంగా ఉంటారు కనుక వీరికి ఎటువంటి ఇబ్బందులు అనేవి కూడా ఎదురుకావు. అయితే దృష్టికి సంబంధించిన సమస్యలు తలెత్తే అవకాశాలు ఉంటాయి. ఈ రాశికి చెందినటువంటి వారికి కృతికా నక్షత్రంలో జన్మించిన వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్ష ధరించాలి. రోహిణి నక్షత్రంలో జన్మించిన వారు ద్విముఖి రుద్రాక్ష ధరించాలి. మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్ష ధరించాలి. వృషభ రాశికి చెందిన వారి అదృష్టపు రంగు నీలం, గులాబీ మరియు ఆకుపచ్చ. ఈ రంగులతో కూడిన వస్త్రాలు ధరించినట్లయితే వీరికి మానసిక శాంతి కలుగుతుంది. ముఖ్యంగా నీలం రంగు అన్ని విధాలుగా కూడా శుభాన్ని చేకూర్చుతుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 2, 8 మరియు 5. వృషభ రాశి వారిపైన శుక్రగ్రహ ప్రభావం ఉంటుంది కనుక వీరికి కలిసి వచ్చే రోజు శుక్రవారంగా ఉంటుంది. దీంతో పాటుగా బుధవారం, శనివారం కూడా వీరికి కలిసి వచ్చే రోజులే అవుతాయి. ఈ రాశికి చెందినటువంటి వారి ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం వల్ల మీకు అపారమైన పుణ్యకర్మలు లభిస్తాయి. మీ ఆర్థిక స్థితి అనుమతించినట్లయితే మీ కుటుంబంలోని మహిళలను స్వచ్ఛంద సంస్థలకు కానీ నిరుపేదలకు కానీ అప్పుడప్పుడు అన్నదానం చేయమని చెప్పండి. మీరు వివాహేతర వ్యవహారాలకు దూరంగా ఉండండి. వివాహేతర సంబంధాలు మీకు చాలా ప్రమాదాలను, సమస్యలను, కష్టాలను, దురదృష్టాలను తీసుకొస్తాయి. చూసారు కదండి, ఈ రాశి వారి జీవితం గురించి పూర్తి విషయాలు మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.